మిల్లెట్స్ అంటే అన్ని పోషకాలు, అంటే హై ప్రోటీన్, హై ఫైబర్, అట్లాగే ఇతర మినరల్స్ కూడా చాలా రిచ్గా ఉంటాయి మనకి మిల్లెట్స్లో. అలాంటి మిల్లెట్స్ని వండుకోమంటే 8-10 గంటలు నానపెట్టాలి అనుకుంటాం. నానబెట్టే సమయం ఉండదు, ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం. మరి అట్లా బిజీగా ఉన్నవారు మిల్లెట్స్ని అసలు నానబెట్టకుండా వండకూడదు. యాక్చువల్గా సమయం లేదనుకున్నవారు మీరు ఇక నానబెట్టక్కర్లా. మిల్లెట్స్ని కూడా స్ప్రౌట్ చేసి ఎవరైనా ఇస్తుంటారా మార్కెట్లో? ఎక్కడా దొరకవు. The good health brand మీద మరి మీ అందరి కొరకు ఎలాంటి స్పెషల్ మిల్లెట్సో తెలిసివి. వీటన్నిటిని నానపెట్టి స్ప్రౌటింగ్ చేసి, స్ప్రౌటింగ్ తర్వాత డిహైడ్రేట్ చేసి ఇచ్చారు. రెడీ టు కుక్ అంటే మీరు తీసుకోవటం, మరి కుక్కర్లో పోసేస్తే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అంటే నానపెట్టిన వాటికంటే కూడా పోషకాలు స్ప్రౌటింగ్ చేస్తే ఉంటాయి కదా. మీరు స్ప్రౌటింగ్ ఈటింగ్ చేసుకోవాలంటే చాలా కష్టం. అందుకని ఆల్రెడీ స్ప్రౌటింగ్ చేసి డిహైడ్రేట్ చేసి అంత సైంటిఫిక్గా హై న్యూట్రియంట్స్తో మీకు అందిస్తున్న మిల్లెట్స్ 4 రకాలు. 1 కొర్రలు, 2 సామలు, 3 ఊదలు, 4 అరికెలు. ఈ 4 రకాల మిల్లెట్స్ని మీ పిల్లల కోసం, మీ కుటుంబ సభ్యులందరి కోసం హెల్దీ వేలో అందిస్తున్నారు. తప్పనిసరిగా ఇలాంటి ప్రతి ఇంట్లో ఉండి అన్నము తినాలనుకున్నప్పుడు కొద్దిగా ఇట్లాంటి వాటిని కష్టపడేవారైనా కాస్త ఎక్కువగా తినొచ్చు అనమాట.